ఈరోజు దేవుని మాట రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనము. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు పదునర పదునారేండ్ల వాడై యెరూషలేములో యాభై రెండు సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యొకల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించి ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేసెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇక్కడ మనం ఉజ్జియా అనే రాజును మనం చూస్తున్నాము. ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు ఎంత వయసు? పదునారేండ్ల వాడంట. పదునారు అంటే ఏంటి? పదహారు సంవత్సరాల వయసు గలవాడే యెరూషలేములో యాభై రెండు సంవత్సరాలు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు కాపురస్తురాలు ఆమె పేరు యొకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. అంటే ఎలా ప్రవర్తించాడు? యథార్థముగా. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో దేవుడు ఆ యొక్క కాలంలో ప్రత్యక్షమవుతున్నాడు. ఆ విషయంలో అవి తెలివి కలిగిన జెకర్యా దినాలంట. జెకర్యా దినములలో అతడు ఎవరిని ఆశ్రయించాడు? దేవుని ఆశ్రయించాడు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్లజేసెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అతడు ఎలా వర్ధిల్లాడు? దేవుని ఆశ్రయించిన కారణం బట్టి వర్ధిల్లడం జరిగింది. అతడు దేవుని ఆశ్రయించినంత కాలం వర్ధిల్లుతూనే ఉన్నాడు. వర్ధిల్లడం ఆగిపోలేదు. అది అతనుకు ఎలా ఉంది? వర వరంగా మారింది. వర్ధిల్లడం అనే వరం దేవుడు అనుగ్రహించాడు. ఆయన శక్తిని, ఆయన కృపను, ఆయన ప్రేమను పొందుకోగలిగాడు. ఎవరు? ఉజ్జియా. ఉజ్జియా దేవుని ఆశ్రయించినంతకాలం వర్ధిల్లుతానే ఉన్నాడు. వర్ధిల్లడం ఎక్కడ ఆగిపోలేదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన జీవితంలో మనం కూడా వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. ఈ ఉజ్జియాలో ఏముంది? యథార్థత ఉంది. యథార్థత కనబడుతుంది. అంతేగాని అబద్ధాలు కానీ యథార్థతగా లేకుండా ఉండడం ఏమాత్రం కనిపించడం లేదు. అతడు ఎంతో యథార్థవంతుడు. ఆ యథార్థతను బట్టి దేవుడు ఎంతగానో ఇష్టపడ్డాడు. యథార్థవంతులను ఆయన ప్రేమిస్తాడు. యథార్థవంతులకు ఆయన దయ చూపుతాడు. యథార్థవంతులకు కనికరాన్ని చూపుతాడు. యథార్థవంతులకు మేలు చేస్తాడు. యథార్థవంతులను వర్ధిల్లజేస్తాడు. యథార్థవంతులకు ఆయన ఎప్పుడూ సహాయంగా ఉంటాడు, కేడంగా ఉంటాడు, ఆశ్రయంగా ఉంటాడు. మరి ఈ ఉజ్జియా ఏం చేశాడు? యథార్థత కలిగి ఉన్నాడు.
అతని నోటి వెంబడి యథార్థత తప్ప యథార్థత కాని మాటలేమీ లేవు. అన్నిట్లో యథార్థవంతుడు కాబట్టి ఇక్కడ బైబిల్లో కూడా ఆయన యొక్క ఆయన యొక్క యథార్థత గురించి వ్రాయబడి ఉంది. యెహోవా దృష్టికి, ఏ దృష్టికి? మనుషుల దృష్టికి కాదు, యెహోవా దృష్టికే, ఆయన దృష్టికే యథార్థంగా ప్రవర్తించాడంట. ఆయన ఇంకా ఎంత యథార్థ పరుడో ఇంకా మనం మాటల్లో వర్ణించలేము. అలాగే యోబు కూడా చాలా యథార్థవంతుడు. ఇంకా చాలామంది ఉన్నారు భక్తులు. ఇంకెవరెవరు ఉన్నారు? దావీదు కొన్ని విషయాల్లో కొన్ని ఒకసారి అలా ఒకసారి రెండు సార్లు కానీ ఆయన కూడా యథార్థంగానే ఉన్నాడు. యెహోషువ, ఇలాగా నోవాహు, ఇంకెంతోమంది, యోసేపు ఎంతో యథార్థ పరులు వారు. ప్రియమైన యాకోబు, ఎంతోమంది ఉన్నారు. అలాగే ఎస్తేరు ఆ యొక్క ఉపవాసాన్ని ఎలా చేసింది? యథార్థంగా చేసింది. అంతేగాని యథార్థత లేకుండా కొంచెం భోజనం చేసి కొంచెంసేపు ప్రార్థించడం అలా చేయలేదు. ఎంత ఉపవాస ప్రార్థన అంటే ఉపవాసం ఉండి ప్రార్థించింది. ఇలాగా ఆ యథార్థవంతులను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. ఇక్కడ ఉజ్జియా కూడా చాలా యథార్థ యెహోవా దృష్టికి ఎంతో యథార్థంగా ప్రవర్తించాడంట. అవి ఎటువంటి రోజులు? తెలివైన రోజులంట. తెలివి కలిగిన జెకర్యా దినాల్లో ఉన్నాడు ఉజ్జియా. అతడు దేవుని ఆశ్రయించాడంట. ఎవరిని ఆశ్రయించాడు? మనుషుల్ని ఆశ్రయించలేదు, అలాగే యుద్ధం చేసేవారిని ఆశ్రయించలేదు, అలాగే వేరొకరిని వేరొకరిని బలవంతుల్ని ఆశ్రయించలేదు. అతని దృష్టి ఎటువైపు లేదు, కేవలము దేవుని వైపే ఉంది. దేవుడు మా దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము, ఉజ్జియా ఆశ్రయించినంత కాలము దేవుడు వర్ధిల్ల చేసుకుంటూ వచ్చాడు తన జీవితాన్ని. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం కూడా మనం ఎవరిని ఆశ్రయించాలి? మనము దేవుని ఆశ్రయించాలి. మనం దేవుని ఆశ్రయిస్తే మనం జీవితంలో వర్ధిల్లే కృపను, వర్ధిల్లే వర్ధిల్లడం జరుగుతుంది. వర్ధిల్లుట అనే వరాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ వరం ద్వారా మనం ఏం చేస్తాము? వర్ధిల్లుతూ ఉంటాము. దేవుడు మనకు ఏ సాయంగా ఉంటాడు, సహాయంగా ఉంటాడు. ఆయన ప్రతి విషయాన్ని ప్రతి దాన్ని పరిశీలించే దేవుడు. మరి నీ జీవితంలో నా జీవితంలో మనం ముఖ్యంగా ఏమి కలిగి ఉండాలి? యథార్థత కలిగి ఉండాలి. మరి ఉజ్జియా యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. మరి నువ్వు నేను మనందరము ఆయన దృష్టికి యథార్థంగా ప్రవర్తిస్తే ఫస్ట్ ఏం చేయాలి? మనం యథార్థంగా ప్రవర్తించాలి, ఆయన దృష్టికి యథార్థంగా కనిపించాలి. రెండవది దేవుని ఆశ్రయించాలి. రెండవ అనుభవం ఏంటి? ఆయన ఆశ్రయించాలి. యథార్థంగా ఉంటున్నాం కదా అని ఆయనను విడిచిపెట్టకూడదు, ఆయన ఆశ్రయించాలి. మూడవది ఏం జరుగుతుంది? ఈ రెండు అనుభవాలు నీ జీవితంలో, నా జీవితంలో, మన అందరి జీవితంలో ఉంటే ఆయన ఆశ్రయించిన ఆశ్రయించిన వారికి ఏ కొదువ లేకుండా ఆయన వర్ధిల్లు చేస్తూ ఉంటాడు. ప్రతి విషయంలోనూ, మన కుటుంబంలో కానీ, మన జీవితంలో కానీ, మన బిడ్డల జీవితాల్లో కానీ వర్ధిల్లే ఆ యొక్క భాగ్యాన్ని మనం చూస్తాము. వర్ధిల్లడం అనేది చాలా చాలా విలువైన విషయం. అది ఏ పని చేసినా ఏది చేసినా వర్ధిల్లడం అనేది కనబడుతుంది. యెహోవాను ఆశ్రయించకుండా మనము ఉంటే ఆ వర్ధిల్లడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. చదువుల విషయమే కావచ్చు, అలాగే వివాహ విషయాలే కావచ్చు, అప్పుల విషయమే కావచ్చు, ఏదైనా కావచ్చు, అది కొంచెం కొరతగా మనకు కనిపిస్తుంది. ఎప్పుడైతే మనకు కొరతగా అనిపిస్తుందో మనం ఎవరిని ఆశ్రయించాలి? వెంటనే ఎటువైపు చూసి చూడకుండా యెహోవాను ఆశ్రయించగలిగితే మనం మరలా వర్ధిల్లే వారంగా ఉంటాము ఉంటాము. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వ శక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఉజ్జియా తండ్రి నాయన పదహారు సంవత్సరాల నుంచి యాభై రెండు సంవత్సరాలు ప్రభా నాయన తండ్రి పరిపాలించాడు ప్రభా. నీ దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు ప్రభా. అటువంటి యథార్థత కలిగి జీవించే వారంగా నన్ను మమ్ములను ప్రభా నాయన మాకు నీ కృపను అనుగ్రహించండి ప్రభా. యథార్థతలో నడిపించండి. యథార్థవంతుడు అయిన నీ వైపు మా దృష్టి ఉండులాగున కృప చూపండి అయ్యా తండ్రి. నీ దృష్టికి మేము యథార్థ యథార్థంగా కనబడులాగున సహాయం చేయండి ప్రభా తండ్రి. అంత మాత్రమే కాకుండా ప్రభా నాయన వేరొకరిని వేరొకరిని ఆశ్రయించకుండా ప్రభా కేవలము నిన్ను ఆశ్రయించే కృపను మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. నిన్ను ఆశ్రయిస్తే మేము వర్ధిల్తామయ్యా తండ్రి. వర్ధిల్లే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. వారి జీవితాలని వర్ధిల్లే వర్ధిల్లులాగున తండ్రి ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.